Hi friends, ఇవాళ మనం ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా అందరికీ యూజ్ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఎలాంటిది 80వ నెంబరు మెరుక్కాయటం అనేది ఉంటుందండి. 80వ నెంబర్ అనేది ఇదిగోండి, ఇలా 80వ నెంబర్ తీసుకోండి. తీసుకొని ఇది ఒక అర మీటర్ అయితే మనకి ఇలా ఇలా అర మీటర్ అయితే సరిపోతుంది అనమాట. చాలా యూజ్ఫుల్ ఉంది, అందరికీ తప్పనిసరిగా చూడండి. అయితే కొత్త వారైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, తప్పనిసరిగా కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మనం ఇది మనకి ఇది ఒకటి కావాలి, తర్వాత వచ్చేసి గమ్ టేప్ ఒకటి. ఈ రెండు కన్నా ఉన్నట్టయితే మనకి ఇలాంటి మొండి కత్తెరలు కూడా ఎలా సానబట్టాలి అనే దాని గురించి ఇప్పుడు నేను అందరికీ యూజ్ఫుల్ చూపిస్తానండి. ఇవాళ ఇప్పుడు ఇవన్నీ ఎలా చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు తప్పనిసరిగా చూపించి మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు చూడండి, మనం అనేది ఇప్పుడు ఈ టేప్ ఎంత ఉందో ఈ టేప్ మనం అనేది మనం ఇక్కడ నేను కట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మొక్క అనేది కట్ చేసేసుకున్నాను. అయితే ఇప్పుడు చూడండి, ఎలాంటిది ఈ టేప్ మందం అనమాట. ఈ టేప్ మందం అనేది ఇలా తీసుకోండి, వెడల్పు అనేది తీసుకుని ఇలా మొత్తం కూడాను ఇలా తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇప్పుడు ఇది మిషన్ చక్రం ఉంటుంది కదా, ఈ మిషన్ చక్రం ఉంది కదా, ఈ చక్రానికి అనేది మనం దీన్ని ఇది అమర్చుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని చుట్టే విధానం కూడా చూపిస్తాను అనమాట. చూపించిన తర్వాత మీకు వచ్చేసి ఎలా సానబట్టాలి. సాన ఏంటంటే ప్రతి దానికి ఉపయోగపడుతుందండి, ఇది ఒక ఓన్లీ కత్తెరే కాదు. ఇప్పుడు చూడండి, మనం ఇలా ఈ టేప్ అనేది కరెక్ట్గా చుట్టేసేయండి ముందు ఫస్ట్. చూడండి, ఇలా దీని మీద పెట్టేసుకోండి, చక్రం మీద పెట్టేసుకుని ఇలా ఇలా టేప్ అంటించేసుకోండి. ఇలా ముందు ఫస్ట్ 2 in 1 sticker అనమాట ఇది. ఇలా చూడండి, ఇలా పెట్టేసి కరెక్ట్గా మనం ఎక్కడైతే ఈ అతుకొచ్చిందో అక్కడ వరకు వచ్చేలాగా చూసుకుని దీన్ని అనేది మనం కట్ చేసేసుకోవాలన్నమాట ఫస్ట్. చూడండి, ఇలా కట్ చేసేసి ఇలా అంటించేసాం కదా. ఇలా అంటించేసిన తర్వాత మనం ఈ పైన ఈ టేప్ 2 in 1 స్టిక్కర్కి పైన ఇది ఉంటుంది కదా, ఈ టేప్ అనేది పైన అనేది తీసేసేయాలన్నమాట. పైన ఉన్న స్టిక్కర్ అనేది పీకేయాలి ఫస్ట్. ఇలా పీకేసేయండి. పీకేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం దీనికి స్టిక్కర్ ఉంది, ఇలా అంటించేసుకోండి ఫస్ట్. అంటించేసుకున్న తర్వాత మనం ఈ మెరకాయ అనేది ఇది ఉంది కదా, 80వ నెంబర్ అని చెప్పాను కదా, ఇది ఈ జాయింట్ దగ్గర కాకుండా ఇలా మధ్యలో పెట్టండి ఇట్లా. ఇది కూడా మనకి కరెక్ట్గా అతుక్కునేలాగా ఎగుడు దిగుడు రాకుండా అలా అంటుకుపోవాలన్నమాట.
చూడండి, ప్రతి వాళ్ళకి యూజ్ అవుతుందండి ఈ టిప్ అనేది. తర్వాత ఎలా సాన పట్టాలి దీన్ని ముందుగా వెనక అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు చూడండి, మనం అనేది కరెక్ట్గా మనకి ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇది కరెక్ట్గా వచ్చేలాగా ఖచ్చితంగా అక్కడికే కట్ చేసుకోవాలన్నమాట దీన్ని. చూశారు కదా, ఇలా అంటించేసుకున్నాం. టేప్ అనేది గట్టిగా ఒకసారి ఇట్లా అంటించేసుకోండి. చాలా చిన్న వీడియో అండి, అందరూ కూడా తప్పనిసరిగా చూడాలి. తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి, ప్రతి వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. మీ ప్రతిదీ కూడా మీకు ప్రతిదీ చూపిస్తానండి, మీకు ఎలా ఎలా అనే దాని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏదైనా తెలియకపోతే నాకు కామెంట్ చేయండి, ఇది ఎలా ఇది ఎలా అని మళ్ళీ చెబుతాను అనమాట మీకు. తర్వాత వచ్చేసి ఇప్పుడు చూడండి, మనం మిషన్ ఆన్ చేసుకుంటాం. ఆన్ చేసుకుని ఇప్పుడు ఈ మొద్దు కత్తెర అనమాట, అసలు ఇది తెగట్లేదు. ఈ తెగని కత్తెరను కూడా మనం ఇలా సాన పట్టుకోవచ్చు అనమాట. అది కూడాను ఫస్ట్ చూడండి, మనం సాన పట్టేటప్పుడు ఫస్ట్ ఇక్కడ నుండి ఇలా వెళ్ళాలన్నమాట. చూడండి, నేను ఎలా పడతాను ఇలా, అంతేగాని కొంచెం ఇక్కడ ఇక్కడ లేపకూడదు. కత్తెర అనేది లేపకుండా చక్కగా సమానంగా ఇట్లా వెళ్ళిపోవాలి. చూడండి ఒకసారి నేను బట్టి చూపిస్తాను. మళ్ళీ వెనక్కి ఇలా చూసారా, వాయి ఎలా వచ్చిందా, వాయి అనేది ఇలా వచ్చింది. అంటే పదును వచ్చినట్లు లెక్క అనమాట. తెల్లగా వచ్చేసింది చూసారా. ఒకసారి మళ్ళీ కూడాను ఎలాంటి బెండ్ కూడా ఉన్నా కూడా ఆ బెండ్ దగ్గర కొంచెం ఎక్కువ టచ్ చేస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. బెండ్ అనేది పోతుంది. చూడండి ఎలా వచ్చింది చూసారా. తర్వాత ఇది అయిపోయింది. ఈ పక్కన కూడా అంతే, మళ్ళీ సేమ్ చూసారా. ఇప్పుడు వాయి అనేది సమానంగా వచ్చింది. ఇప్పుడు నేను క్లాత్ కట్ చేస్తా చూడండి ఒకసారి.
ఇప్పుడు నేను క్లాత్ అనేది కట్ చేసి చూపిస్తాను. అయితే ఇప్పుడు చూడండి, మనం కొత్త కత్తెరలాగా దిగుద్ది అనమాట. ఇక మళ్ళీ చూసారుగా, చూసారా, కొత్త కత్తెరలాగా దిగుతుంది అనమాట. ఇలా చాలా మందికి యూజ్ అవుతుందండి ఇది. తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా చేసి పెట్టవచ్చు అనమాట. ఇలాంటివి కూడా కట్ చేసి ఇలా మనం ఒక్కళ్ళ చేసుకున్నామంటే చాలా మందికి యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా కత్తెర అనేది సానబట్టి వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, వాళ్ళు కూడా సాటిస్ఫాక్షన్ అవుతారనమాట. అయితే చూడండి, చూసారు కదా, ఇలా సానబట్టేది చాలా సింపుల్ యూజ్ అనమాట. మనకు 20 రూపీస్ మొత్తం కలిపిన ఒక 50 రూపీస్ కూడా అవ్వదండి, చాలా వాటికి వస్తుంది అనమాట. ఇంకా మిగిలిపోద్ది కదా, టేప్ కూడా మొత్తం అవ్వదు కదా మనకి. ఒక 10 రూపాయలు టేప్ తెచ్చుకున్నామంటే సరిపోతుంది. ఇది ఒక 10 రూపాయలు కాగితం తెచ్చుకున్నా సరిపోతుంది అనమాట. కొత్త వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.